ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. నవులూరు అపోస్తలిక సిలోహు పెంతెకొస్తు మందిరంలో బుధవారం రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా నెల్లూరు హోసన్న ప్రార్థన మందిరం పాస్టర్ ఆనంద్ జయకుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను పాస్టర్ ఆనంద్ జయకుమార్ కట్ చేసి సందేశం అందించారు. అనంతరం ప్రేమ విందు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ కాపరి పాస్టర్ you Stephen, దైవ సేవకురాలు నెమ్మది ఫిబే తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పరిశుద్ధ స్థలములలో ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడవై ఉన్న తండ్రి, సర్వలోక రక్షకునిగా, సర్వమానవాళికి ఏకైక మార్గముగా, మేలు కలిగించే మార్గముగా, నెమ్మది కలిగించే మార్గముగా, శాంతిని కలిగించే మార్గముగా, సంపూర్ణ రక్షణ ఇచ్చే మార్గముగా మీ దాసులలో నుండి తండ్రి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రం. విత్తబడిన వాక్యము ఈ ప్రాంత ప్రజల హృదయాలలో ఫలించి అభివృద్ధి చెందుగాక, అనేక ఆత్మలు రక్షింపబడుగాక, ఈ పరిచర్య అభివృద్ధి చెందునుగాక. ఈ రాత్రి వాక్యం విన్న ప్రతి బిడ్డ నీ రక్తములో కడగబడుదురుగాక. వాక్యం అందించిన మీ దాసులు ఆనందయ్య గారిని మీరు దీవించండి, బలపరచండి, ఇంకా బహుబలముగా మీరు వాడుకునండి అయ్యా. సమస్త ఘనత మహిమ మీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.